ఓం శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయే సర్వవిఘ్నోపశాంతయే. ఓం శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. శ్రీమద్భగవద్గీత అధ నవమోధ్యాయః. రాజవిద్య రాజగుహ్యయోగః. 15వ శ్లోకం. జ్ఞానయజ్ఞేన చాప్యన్యే యజంతో మాముపాసతే ఏకత్యేన పృథక్వేన బహుధా విశ్వతో ముఖం. ఈ మహాత్ములలో కొందరు నన్ను జ్ఞానయజ్ఞంతో అంటే బ్రహ్మ సత్యం జగన్మిథ్య అనే జ్ఞానంతో ఉపాసిస్తారు. మరికొందరు నన్ను ఏకత్వ భావంతో ఉపాసిస్తారు. మరికొందరు వివిధములైన దేవతా రూపములలో నన్ను పూజిస్తారు. విశ్వమే నా రూపముగా కల నన్ను వివిధ పద్ధతులతో వివిధ రూపములతో ఉపాసిస్తుంటారు. భగవంతుణ్ణి మనం మూడు రకాలుగా భావిస్తాము. మొదటిది, భగవంతుడు ఈ అనంత విశ్వాన్ని సృష్టించాడు. అంటే భగవంతుడు వేరు, విశ్వం అంటే ప్రకృతి వేరు. రెండవ భావన, భగవంతుడు సృష్టించడమే కాదు, అంతటా ఆయనే అయి ఉన్నాడు, అన్నింటిలోనూ ఆయనే ఉన్నాడు. మూడవ భావన, అసలు ఈ సృష్టి అంటూ ఏమీ లేదు, అంతా మిథ్య. ఆ భాష మనం కల్పించుకున్నది. ఉన్నది ఒక్కటే బ్రహ్మమే, అదే నేను, బ్రహ్మ సత్యం జగన్మిథ్య. ఇది పరమాత్మ గురించి మన భావన. భగవంతుని పూజించే వాళ్ళు రెండు రకాలు. జ్ఞానయజ్ఞంతో పూజించేవాళ్ళు, వారు అద్వైత భావమును ఆశ్రయిస్తారు. అలా కాకుండా కొంతమంది పరమాత్మ ఒక్కడే అన్నింటిలోనూ ఆత్మస్వరూపంతో వెలుగుతున్నాడు అని భావిస్తారు. మరికొందరు పరమాత్మ వివిధ దేవతా రూపములలో ఉన్నాడని భావించి వివిధములైన దేవతా రూపములను పూజిస్తూ ఉంటారు. ఎవరి సంస్కారములను బట్టి వారు పూజిస్తూ ధ్యానిస్తూ ఉంటారు. ఎవరు ఏ రకంగా పూజించినా ఆ పూజలన్నీ పరమాత్మకే చెందుతాయి. జ్ఞానయజ్ఞం అంటే బ్రహ్మ సత్యం జగన్ మిథ్య.
జీవో బ్రహ్మైవ బ్రహ్మైవనా పరహ అంటే బ్రహ్మ ఒకడే సత్యము, మనకు కనిపించే జగత్తంతా మాయ, మిథ్య. ఈ ప్రాపంచిక విషయములలో సంచరించు జీవాత్మ కూడా వాస్తవానికి పరబ్రహ్మ స్వరూపమే, కానీ వేరు కాదు. ఈ సత్యం తెలుసుకొని పరమాత్మను ఆరాధించటమే జ్ఞాన యజ్ఞం. దీనినే అద్వైత భావము అంటారు. ఈ జ్ఞానయజ్ఞం ఆచరించేవాడు తానే బ్రహ్మ అనే భావనతో ఉంటాడు. అహం బ్రహ్మాస్మి అనే భావన అదే. ఆ భావన కలిగితే సాధకుడు ఏ చెడ్డ పని చేయడు. అలా కాకుండా మరికొంతమంది పరమాత్మ ఒక్కడే, ఆ పరమాత్మ ఆత్మస్వరూపుడుగా అన్ని జీవరాశుల్లోనూ ఉన్నాడు అని ఆత్మదర్శనం చేస్తారు. మరికొందరు వివిధ రకములైన దేవతలను ఉపాసిస్తారు. బహుదా అంటే వివిధ రూపములతో, విశ్వతోముఖం విశ్వాకారం అంటే ఈ విశ్వము అంతా నిండి ఉన్నవాడిని అయిన నన్ను ఉపాసిస్తూ ఉంటారు. మొదట అద్వైత భావముతో కూడిన జ్ఞానయోగ చెప్పి తరువాత సాకార రూపముతో కూడిన వివిధ యజ్ఞముల గురించి చెప్పారు పరమాత్మ. 16వ శ్లోకం. అహం క్రతురహం యజ్ఞః స్వదాహమహమౌషధం మంత్రోహమహమేవాజ్యం అహమగ్నిరహం హుతం. ఓ అర్జున, అన్ని క్రతువులు నేనే, అన్ని యజ్ఞములు నేనే. స్వధ అంటూ పితృదేవతలకు అర్పించే పిండములు, జలతర్పణములు నేనే. యజ్ఞయాగములలో అగ్నిలో అర్పించే హవ్యములు, హవిస్సులు నేనే. ఏ అగ్నిహోత్రములో అయితే హవ్యములు కవ్యములు సమర్పిస్తారో ఆ అగ్నిహోత్రము నేనే. ఆ అగ్నిలో వేసే హవ్య కావ్యములను హుతం చేసే కర్మను నేనే. ఆఖరుకు మనం తినే అన్నము మొదలుగా ఆహార పదార్థములు నేనే. అన్నమునే ఓషధి అని అంటారు. ఒకసారి ఫలితం ఇచ్చి ఎండిపోయేది ఓషధి. వరి, గోధుమ, జొన్న మొదలగు ఓషధులు అంటే ఆహారం తినటం వలన కానీ మరి ఏ విధంగానైనా కానీ శరీరానికి కలిగే రుగ్మతలను పోగొట్టేవి ఈ ఓషధి మొక్కల నుంచి, వేళ్ల నుంచి, చెట్ల నుంచి లభిస్తాయి. ఓషధుల నుంచి వచ్చే ఔషధము, ఓషధులు మనకు ఆరోగ్యాన్ని, ఆయువుని ఇస్తాయి. అన్నము మొదలగు ఆహార పదార్థాలు మనకు శక్తినిస్తాయి. ఈ పరమాత్మ స్వరూపం గురించి వివరంగా తెలుసుకుందాం. పరమాత్మను సాకారంగా పూజిస్తే ఏమవుతుంది?
అంటే దానికి జవాబు ఇక్కడ చెప్పారు. అంతా నేనే అయినప్పుడు ఎవరిని ఎలా పూజిస్తే ఆ పూజలన్నీ నాకే చెందుతాయంటూ తను తను ఏమేమిగా ఉన్నాడో వివరిస్తున్నాడు పరమాత్మ. ఉదాహరణకు దేవతలను ఉద్దేశించి చేసే యజ్ఞము, పితృదేవతలను ఉద్దేశించి చేసే పిండ ప్రదానము, జలతర్పణం ఉదాహరణగా తీసుకున్నాడు కృష్ణుడు. ఇప్పుడు మనకు ఒక సందేహం వస్తుంది, యజ్ఞములు యాగములు మాత్రమే ఎందుకు తీసుకోవాలి, పూజలు వ్రతాలు తీసుకోవచ్చు కదా అని. నిజమే, అవి కూడా తీసుకోవచ్చు. వేదములలో ముఖ్యంగా యజుర్వేదములో యజ్ఞయాగముల గురించి చెప్పారు. తరువాత వచ్చిన సూత్రాలలో, పురాణాలలో వ్రతములు, షోడశ ఉపచారములతో చేసే పూజల గురించి చెప్పారు. ఇవి అన్నీ ఒకదాని వెంట కాలానుగుణంగా పరిణామ క్రమంలో వచ్చాయి. ఈ భగవద్గీత చెప్పబడిన రోజులలో ప్రధానంగా యజ్ఞయాగములు పరమాత్మను అర్పించటానికి సాధనములుగా ఉండేవి. భగవద్గీత చెప్పబడిన రోజులలో ప్రధానంగా యజ్ఞయాగములే పరమాత్మను అర్చించటానికి సాధనములుగా ఉండేవి. అంతేకాకుండా పరమాత్మకు యజ్ఞపురుషుడు అని కూడా ఒక పేరు. అందుకే యజ్ఞములను ఉదాహరణగా తీసుకున్నాడు పరమాత్మ. ఓ అర్జున, మీరు చేసే యజ్ఞములు, యాగములు, క్రతువులు నేనే. యజ్ఞములలో దేవతలకు అర్పించే హవిస్సును నేనే. పితృకార్యములలో చేసే పిండ ప్రదానము నేనే. మనం జఠరాగ్నిలో అంటే కడుపులో వేసే అన్నం, వివిధములైన ఆహారములు అన్నీ నేనే. అందుకే అన్నం పరబ్రహ్మ స్వరూపం అని అన్నారు. ఎందుకు అలా అన్నారు? మనం తినే అన్నం అంటే ఆహారం రక్తంగా మారుతుంది, రక్తం వీర్యంగా మారుతుంది, వీర్యం అండంగా మారుతుంది, ఆ అండమే పిండంగా మారి సృష్టి జరుగుతుంది. సృష్టి చేసేది బ్రహ్మ. అంటే ఒక పిండం రావటానికి అన్నం కారణమవుతుంది. అన్నము బ్రహ్మస్వరూపము కదా. అందుకే మనం అన్నం తినేటప్పుడు ఈ అన్నము పరబ్రహ్మ స్వరూపము, ఈ అన్నములో ఉండే రసము, రుచి, శక్తి అన్నీ విష్ణు స్వరూపము. ఈ అన్నమును జీర్ణం చేసి అన్ని అవయవాలకు అందించే శక్తి ఈశ్వరుడు అని తలుచుకుంటూ భోజనం చేస్తే మనం తినే అన్నం మనకు దైవీ శక్తులను ప్రసాదిస్తుంది. అందుకే మనం తినే అన్నమును అమృత స్వరూపంగా భావించాలి.
అందుకే భగవంతునికి నివేదించే ముందు, మనం తినే ముందు అమృతమస్తు అని అంటాము. ఈ పదార్థములు అన్నీ అమృత స్వరూపము అగుగాక అని భావించాలి. ఈ అమృత స్వరూపము పరబ్రహ్మ స్వరూపము అయిన అన్నము మొదలగు ఓషధులు నేనే అని అన్నాడు పరమాత్మ. యజ్ఞయాగములలో జ్వలింపజేసే అగ్ని నేనే, హోమం చేయటం కూడా నేనే. ఆ హోమములు చేసేటప్పుడు పఠించే వేద మంత్రములు నేనే. మనం తినే అన్నం నోటిగుండా తిన్నా ఆ అన్నం జఠరాగ్ని ద్వారా జీర్ణమయ్యి శక్తిగా మారి ఏ అవయవానికి ఎంతెంత శక్తిని ఇవ్వాలో ఆ శక్తిని అన్ని అవయవాలకు పంచి పెడుతుంది. అలాగే మనం హోమంలో వేసే సమిధలు, ఆహుతులు, నెయ్యి మొదలగు హవ్యములను అగ్నిదేవుడు మనం ఏ మంత్రమును చదివి హోమం చేస్తామో ఆయా మంత్రములకు అధిష్టాన దేవతలకు అందజేస్తాడు. అందుకే అగ్నిని హవ్యవాహనుడు అంటే హవ్యములను మోసుకొని పోయి ఆయా దేవతలకు అందించేవాడు అని అర్థం. హోమంలో వేసే సమిధలను హవ్యకావ్యములను హుతం చేసి శక్తి కూడా నేనే, అన్నింటిలో నేనే ఉన్నాను అని స్పష్టంగా చెబుతున్నారు పరమాత్మ. హరే కృష్ణ.